ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనుస్మృతిని తగలబెట్టిన సందర్భంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసిన కుల అసమానతల నిర్మూలన సంఘం నాయకత్వానికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ జరగాలని, అది శాస్త్రీయంగా జరగాలనే డిమాండ్ని కూడా మేము కార్మిక సంఘంగా పూర్తి స్థాయి సంఘీభావాన్ని, మద్దతును తెలియజేస్తున్నాం. మన దేశం విషయానికి వస్తే చాలా సామాజిక విప్లవాలు ఇక్కడ జరిగినాయి. చార్వాకుల విప్లవం కానీ, బుద్ధుడు కానీ, బౌద్ధం కానీ, అట్లా మనం కొనసాగుతూ పోతే ఇస్లాం, క్రైస్తవం కూడా ఒక మేరకు సామాజిక న్యాయం కొరకు పనిచేసిన సందర్భాలను మనం చూస్తాం. ఈ మధ్యలో కూడా చాలామంది వచ్చిండ్రు. మన తెలుగు సమాజంలో చూస్తే వేమన్న చాలా విప్లవాత్మకంగా వీటన్నిటిని వ్యతిరేకిస్తూ తాను పద్యాల రూపంలో సామాజిక విప్లవం కొరకు ప్రయత్నం చేసిండు. ఆయన చాలా నిర్దిష్టంగానే కుల వ్యవస్థను, ఆర్థిక అసమానతలను వ్యతిరేకించిండు. అట్లా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కానీ, సిద్ధయ్య గారు కానీ, వీరందరూ కూడా సామాజిక పరిణామం కొరకు పనిచేసిన వాళ్ళే. ఏ కులమని నన్ను వివరం అడిగితే ఏమని చెప్పుదు లోకులకు, పలుగాకులకు, దుర్మార్గులకు, ఈ దుష్టులకు అని చెప్పి సిద్ధయ్య మాట్లాడడం వెనుక కుల వ్యవస్థను చాలా నిర్దిష్టంగా తాను వ్యతిరేకించిండు. కుల వివక్షతను కూడా తాను వ్యతిరేకించిండు. ముట్టు ముట్టొద్దంటావు, అందరూ ఒకే ముట్టు నుంచి వచ్చిండ్రు కదా అని చెప్పి తాను కుల వివక్షతను కూడా వ్యతిరేకించిండు. ఇన్ని సామాజిక విప్లవాలను ఎదుర్కొంటూ ప్రతిఘాత విప్లవంగా ఉన్నది ఏంటిది ఈ దేశంలో అంటే మనుస్మృతి, మనుధర్మశాస్త్రం అనేది చాలా స్పష్టమైన మనం అర్థమవుతుంది. కాబట్టి అంబేద్కర్ గారు మనుస్మృతిని తగలబెట్టడం అంటే ఒక నిరసన కార్యక్రమం కాదు. భారత సమాజం ముందు తాను ఒక నిర్దిష్టమైన ఒక ప్రణాళికను రూపొందించి పెట్టిండు. భారత సమాజానికి మనుస్మృతి ఉన్నంత వరకు, మనుధర్మశాస్త్రం ఈ దేశంలో జీవించి ఉన్నంత వరకు కుల అసమానతలు అనేటివి పోవు. మనిషిని మనిషిగా చూసే ఒక సామాజిక పరిస్థితి అనేది ఉండదు. కాబట్టి మనుధర్మ శాస్త్రాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకించడమే భారత సమాజం యొక్క కర్తవ్యంగా తాను భావించిండు. కాబట్టి మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టిండు. ఆ కర్తవ్యాన్ని ముందుకు తీసుకుపోవడంలో భారత సమాజము చేయాల్సినంత కృషి చేయలేదు. చేయలేదు కాబట్టే అది ఒకసారి చావు దెబ్బ తిని కూడా ఒక పామును మనం కొట్టి వదిలిపెడుతుంది ఎట్లా పగబడుతుందని అంటారో, పడుతుందా లేదా వేరే సంగతి, పగబడుతుందని అంటారో ఆ స్థాయిలో అది మళ్ళీ జీవం పోసుకొని ఈరోజు మనుధర్మ శాస్త్రమే భారతదేశానికి పరిష్కారము అనే స్థాయికి వాళ్ళు తీసుకొని వచ్చారు. దీని కొరకు అనేక ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. చాలా మొరటుగా విషయాలు ఏం చెప్పట్లేరు వాళ్ళు. వాడు చాలా పద్ధతి ప్రకారము మన లోపల అన్ని రకాల చీలికల్ని వాడు ఉపయోగించుకుంటా ఉన్నాడు. సమాజంలో ఉన్న అన్ని పరిణామాన్ని వాడు తనకు అనుకూలంగా ఉపయోగించుకుంటా ఉన్నాడు. మొట్టమొదట ఏం చేస్తున్నాడు? ఏ సామాజిక వర్గం అయితే అంబేద్కర్ను మోయాల్సిన అవసరం ఉందో, ఏ సామాజిక వర్గం అయితే అంబేద్కర్ ఏ సామాజిక వర్గం కొరకు తన జీవితాన్ని, తన సర్వస్వాన్ని, తన చదువును, తన భార్య పిల్లల్ని మొత్తాన్ని త్యాగం చేసిండో ఆ సామాజిక వర్గం నుంచే ఒకటి లేపి మాట్లాడిస్తున్నాడు. అంబేద్కర్ గొప్పోడు కాదు, అంబేద్కర్ చేసిన కృషి పెద్ద లేదు అని చెప్పి మనం డిఫెన్స్ లో పడే ఒక పరిస్థితి. ఆ తర్వాత వాడు దిగి ఒక చిన్న ప్రయత్నం చేస్తాడు. గతంలో ఎన్నికల కంటే ముందు చాలా మంది ఎంపీలు ఉత్తర భారతదేశంలో కానీ మన తెలంగాణలో వాడు నిజామాబాద్ ఎంపీ బండి సంజయ్ గారు, అరవింద్, రాజ్యాంగాన్ని మారుస్తాం, బాజాప్తా మారుస్తాం, ఇవే వస్తారు మాట్లాడింది. అంటే మనం వెనకటికి చూస్తుంటే ఇప్పుడు ఇస్తలేరు కానీ అన్ని మందులకు పెన్సిలిన్ ఇంజెక్షన్ ఇచ్చేవాళ్ళు. అది అందరికి పడుతుందా లేదని కొంచెం చిన్న డోస్ ఇచ్చి వదిలేసేవాళ్ళు. ఆ డోసు ఇచ్చిన తర్వాత మనకేం అయ్యలేదనుకో రియాక్షన్, వాడు పెన్సిలిన్ ఇంజెక్షన్ కంటిన్యూ చేసేవాడు. ఇప్పుడు ఆ డోస్ ఇస్తున్నాడు వాడు. రాజ్యాంగాన్ని మారుస్తామంటే దీని ఫలితం ఎట్లా ఉంటుందని చెప్పి కొంతమందితో మాట్లాడించిన తర్వాత ఎన్నికల కంటే ముందు దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఒక చర్చ ప్రారంభమైంది. మహబూబ్నగర్ జిల్లాలో కూడా వందల వేల మందితో ఒక సభను మనం నిర్వహించినాం. అంటే రాజ్యాంగాన్ని మారుస్తామనే డిమాండ్ ముందుకు తీసుకొని వస్తే భారత సమాజం అంగీకరించట్లేదు కాబట్టి తాను కన్నులొట్టపై ఏదో గెలిచిన తర్వాత భారత రాజ్యాంగం అనేది మాకు శిరోధార్యం అని చెప్పి ప్రధానమంత్రి మాట్లాడుకుంటూనే మళ్ళొక చిన్న డోసు ఇచ్చి చూస్తున్నాడు. అంబేద్కర్ మీద మాట్లాడి చూస్తే ఎట్లుంటుందని అమిత్ షా ద్వారా వాడు ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ డోస్ పనిచేస్తుందా లేదని ఒక ప్రయోగం వాడు చేసిండు. ఇది ఎంతవరకు పనిచేస్తుంది, ఎంతవరకు చేస్తలేదని వాడు పరీక్షిస్తున్నాడు. కానీ వాడి పరీక్షలన్నిటినీ కూడా మనం ధ్వంసం చేసే ప్రయత్నం మనం చేయట్లేదు. చాలా నిరసనలు తెలుపుతున్నాము. నిజానికి నిరసనలన్నిటినీ కూడా వాడు మెటీరియలైజ్ చేసుకుంటా ఉన్నాడు. ఏ ఏ వర్గాలు నిరసన చేస్తున్నాయి, ఏ స్థాయిలో నిరసన చేస్తున్నాయి, పత్రికా ప్రకటనల కొరకు తమ సంఘం ప్రచారం కొరకు చేస్తున్న నిరసనలు ఎన్ని ఉన్నాయి, దీంట్లో వాస్తవంగా దీన్ని అన్నింటినీ కూడా మనస్ఫూర్తిగా వ్యతిరేకించి ధ్వంసం చేస్తామని చెప్పి తీవ్రమైన ఆవేశం ఆ వర్గాల్లో వస్తుందా లేదా అని వాడు లెక్కేసుకుంటా ఉన్నాడు. వాడేదో ఎన్నికి జరగడం అంటే ఎన్నికి జరగట్లేడు. వాడు మొత్తం లెక్కేసుకుంటా ఉన్నాడు ఎప్పుడు దెబ్బ కొట్టాలని చెప్పి. మనం ఎప్పుడు దెబ్బ కొట్టాలనే దాంట్లో మనం లెక్కేసుకుంటలేము. మన కోపం వచ్చింది తిడుతున్నాం, మన కోపం వచ్చింది దిష్టి బొమ్మ తగలబెడుతున్నాం, పోతున్నాము.
మనుధర్మ శాస్త్రమే ఈ దేశానికి అవసరం లేని ఒక స్మృతి, అది దాన్ని మీరు తొలగించేదాకా మేము పోరాటం చేస్తాము. మనుధర్మ శాస్త్రం ఎక్కడ ఎవడు చర్చ చేసినా అంబేద్కర్ లాంటి వాడు దాన్ని తగలబెట్టిండు కాబట్టి మేమందరం కూడా మనుధర్మ శాస్త్రం అనేది ఉండకూడదు అనే స్థాయికి మనం సమాజాన్ని తీసుకుపోవడం కొరకు ఒక పెద్ద ఉద్యమాన్ని గ్రామ స్థాయి నుంచి మొదలుకొని మనం చేయగలిగే ప్లాన్ చేయగలిగి ఉంటే వాడు వెనక్కి జరుగుతాడు తప్పిస్తే ఒక భావ చైతన్యం తీసుకురావడంలో పూర్తి స్థాయిలో చేయగలుగుతారు. ఈరోజు ఎందుకు గతంలో చాలా మాట్లాడారు మన వాళ్ళు, చాలా మంది పెద్దవాళ్ళు చాలా సులభంగా మాట్లాడేవాళ్ళు, ఏ మతం మీద కానీ మత ఉన్మాదం మీద కానీ లేదా దేవి దేవతల మీద మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మాట్లాడే పరిస్థితి ఉందా అంటే మనం మాట్లాడడానికి చిన్న ప్రయత్నం చేసినా వాడు అంచిపారేస్తా ఉన్నాడు ఎక్కడిదక్కడ. అంటే ఒక భావజాల పెంపొందించడంలో వాడు ఎంత సక్సెస్ అయిందో, మన మనుధర్మ శాస్త్రం ఎంత నష్టం చేస్తుంది అనే భావజాలం పెంచడంలో మనం అంత సక్సెస్ కాలేదనడం ఒక భాగం అయితే మన జీవిత కల్చర్లు అన్నింటిలో వాడు పాల్గొన్నాడు. యాదన్న మాట్లాడినట్టు దాసరాయన చేసే పెళ్లిలో బాపనోడు వస్తున్నాడు, బైండ్లాయన చేసే పూజలో బాపనాయన వస్తున్నాడు. అసలు మన దేవి దేవతలే మన సంస్కృతి లేకుండా చేస్తున్నాడు. వాడు ఏమంటున్నాడు, ఇస్లాంని చూపిస్తాడు మత మార్పిడి చేస్తున్నారని, క్రైస్తవాన్ని చూపిస్తున్నాడు మత మార్పిడి చేసి మన సంస్కృతిని విధ్వంసం చేస్తున్నారని. వాళ్ళ నుంచి ఎంత సంస్కృతి విధ్వంసమైందో ఆ లెక్కలు మనం తీద్దాం, ఆ లెక్కలు కూడా. కానీ నీ నుంచి జరుగుతున్న సాంస్కృతిక విధ్వంసం ఎంత అనేది లెక్క తీయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో నిర్దిష్టంగానే ఎల్లమ్మ గుడి ఉండే, మేము ఉన్నప్పుడు మేము న్యూ డెమోక్రసీ పార్టీ పెట్టి ఆ ఎల్లమ్మ గుడి పక్కల ఆఫీస్ తీసుకున్నప్పుడు ప్రతి మంగళవారం నాడు వందల కోళ్ళు అక్కడ కోసేటి, ఆదివారం నాడు వందల కోళ్ళు అక్కడ కోసేవాళ్ళు. అక్కడనే తిప్పి అక్కడనే కోసి అక్కడనే వండుకొని తినేవాళ్ళు. వాడు నిదానంగా ఏం చేసాడు, అప్పుడు బీసీ పూజారి నిదానంగా ఏం చేసాడు, మీరు కోళ్ళు ఇక్కడ తిప్పుకోండి కానీ ఇక్కడ కోయకుండా దూరం పోయి కోసుకోండి అన్నాడు. సరేలే అని మనం దూరం పోయి కోసుకున్నాం. ఆ తర్వాత మీరు కోళ్ళు కూడా ఇక్కడ తిప్పుకోకండి, మీరు ఇంటికాడ కోసుకొని తినండి అన్నాడు. సరేలే అని ఇంటికాడ కోసుకుని తిన్నాము. ఇప్పుడేమంటున్నాడు, కోడి సంగతి కాదు, ఇక్కడ మాంసము కానీ మాంసాహారానికి సంబంధించిన ఏ చర్చ ఇక్కడ జరగకూడదు, కేవలం బ్రాహ్మణ దేవత ఎట్లా ఉండాలో అట్లా దేవత ఉండాలని చెప్పి మన ఎల్లమ్మను వాడు బ్రాహ్మణ దేవతగా మారుస్తే మనం అంతా నోరప్పగించి చూస్తున్నాం, వాడు సక్సెస్ అవుతా ఉన్నాడు. ఫతేపురం మసమ్మ కూడా ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చాలా అసలు ఎంతమంది దాని మీద ఆధారపడి జీవిస్తా ఉన్నారు. అంటే మన దేవతలన్నింటినీ కూడా వాడు ఆక్యుపై చేసుకుంటా ఉంటే మనం కళ్ళప్పగించి చూసి కేవలం మనుధర్మ శాస్త్రం అంటే ధైర్య పుస్తక రూపంలో రాదు, అక్షరాల రూపంలో రాదు మన జీవితంలో. ఈరోజు వైకుంఠధామం కడతా ఉన్నారు చాలా గ్రామంలో. అదే వైకుంఠధామం ఏదైనా కడుతున్నారు కదా, శవాన్ని తగలబెట్టేది.
ఆ ఊర్లో ఒక్కడు కూడా తగలబెట్టే కులం లేని ఊర్లో కూడా వాడు కడుతున్నాడు. అంటే వాడు ముందస్తుగా మొత్తాన్ని మెటీరియలైజ్ చేసుకుంటా ఉన్నాడు. ప్రవహించే ఏర్ల లాగా ఉన్నాం మనమంతా. ప్రవహించే నీటిలో చలనం ఉంటుంది. వాడు మొత్తం గడ్డగట్టించుకొని ఒక గడ్డగట్టించే ప్రయత్నం చేస్తూ చలనం లేకుండా. మనమంతా హిందువులము. అంటే మన తాతలు మన ముత్తాతలు వందల ఏళ్ళకెళ్ళి పూడ్చిండ్రు, బొంద పెట్టుకున్నారు, బొందకాడ అనేక కర్మకాండాలు చేసుకున్నారు. అది మన సంస్కృతి, మన ఆలోచన. అవన్నీ ఏముండొద్దు, నువ్వు తగలబెట్టాలని తీసుకొని వచ్చినాక తగలబెట్టడం స్టార్ట్ చేసినా అంత ఏకీకృతం చేస్తామనేది ప్రతి దాంట్లో చాలా ప్లానుగా వాడు ఉన్నాడు. దీని వెనుక మొత్తం మనుధర్మశాస్త్రమే ఉంది, మనుస్మృతే ఉంది. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఆల్రెడీ కొన్ని వందల ఏళ్లుగా ఆ బేస్గానే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ బేస్గానే వాడు మనల్ని ఓడించగలిగాడు. బౌద్ధాన్ని ఎందుకు ఓడించగలిగిండు వాడు? ఇక్కడ వచ్చి అనేక కబీర్ దాస్ను ఎందుకు ఓడించగలుగుతున్నాడు వాడు? ఒక వేమనను ఎందుకు ఓడించగలుగుతున్నాడు? వాడు ఒక పునాది రూపంలో పనిచేస్తూ ఉన్నాడు, చాలా పక్కడబందీగా పనిచేస్తున్నాడు. ఇప్పుడు మీరు ఒక్క చిన్న ఉదాహరణ చూడండి. తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి పెట్టే నైవేద్యంలో ఏ చిన్న వస్తువు తక్కువ పడ్డా, దాంట్లో నెయ్యి తక్కువ పడ్డా, దాంట్లో బాదం తక్కువ పడ్డా, దాంట్లో ఏది తక్కువ పడ్డా పెద్ద ఆందోళన జరుగుతుంది. మా వెంకటేశ్వర స్వామికి ఈ రోజు అపచారం జరిగింది, ఉపవాసం ఉన్నాడని మాట్లాడతారు. మరి మన ఎల్లమ్మకో, మన మైసమ్మకో, కట్టమీని పోచమ్మకో కళ్ళు పెట్టకపోతే, సార పెట్టకపోతే, లేకపోతే కోడి కొయ్యకపోతే మా వాళ్ళు కూడా ఉపవాసం ఉన్నట్టే కదా. మరి నువ్వు నా సంస్కృతిని ఎందుకు ధ్వంసం చేస్తున్నావు అని మనం కింది వర్గాలకు వెళ్ళి ప్రశ్నించే ప్రశ్న లేకపోతే, వాటి గురించి మనం ఎక్కడిదక్కడ నిలదీయకపోతే, నేను నా ఎల్లమ్మ కాడ కోడే కోస్తా అని మనం మాట్లాడకపోతే ఖచ్చితంగా వాడు పెళ్లి కాడికి వచ్చిండు, పిల్లలు పుడితే పేరు పెట్టే కాడికి వచ్చిండు, ఇల్లు కట్టే కాడ పునాది కాడికి వచ్చిండు. రేపు మనం లేకుండా వాడే ఉంటే ఇప్పటికే వచ్చేసిండు 75%, మిగిలిన 25% నుంచి అయినా మనం మళ్ళీ పుంజుకొని నిలబడతామా నిలవడమా అనే దాని మీద అంబేద్కర్ తగలబెట్టిన మనుధర్మ శాస్త్రం ఆధారం. తగలబెట్టడం చర్య కాదు అది, యాక్చువల్ అది ఒక సిద్ధాంతం. ప్రపంచ కార్మిక వర్గానికి కమ్యూనిస్టు మేనిఫెస్టో అనేది ఎట్లా ఒక సిద్ధాంతం రూపొందించిందో, ఈ దేశానికి పనికిరాని ఒక సిద్ధాంతం ఫిలాసఫీ ఏది అంటే మనుస్మృతి అని అంబేద్కర్ తేల్చడం కొరకు చేసింది. కాబట్టి మనం ఆ స్థాయిలో దాన్ని సీరియస్ తీసుకోపోవాల్సిన అవసరం ఉంది. మన రౌండ్ టేబుల్ ఇంకా కొంత విస్తృతంగా, ఇంకా కొంత మనం కింది స్థాయిలో క్షేత్రస్థాయిలో తీసుకొని వచ్చి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి అనే డిమాండ్ ఎట్లా తీసుకుపోగలిగిన జనంలో మనుధర్మ శాస్త్రాన్ని తిరస్కరించాలనే డిమాండ్ కూడా ఆ లెవెల్లో మనం ప్రయత్నం చేయగలగాలి, చేయాల్సిన చారిత్రక అవసరంలో మనం ఇప్పుడు ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, మీరు చేస్తున్న ప్రయత్నానికి మనస్ఫూర్తిగా మద్దతు తెలియజేస్తూ, ఆ ప్రయత్నంలో మా శక్తి మేరకు మేము భాగస్వాములం అవుతామని చెప్పి హామీ ఇస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ చెప్తే ఆల్రెడీ ఫస్ట్ పూర్తి స్థాయిలో మద్దతు.